శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో మనం ఈరోజు తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, గేట్లు ఈ డైరెక్షన్లో ఉంటే అన్ని అనర్థాలే, గేట్లు ఈ డైరెక్షన్లో ఉంటే అన్ని శుభ పరిణామాలే. అనగా నిర్మాణానికి సంబంధించి గేట్లు ఏ డైరెక్షన్లో పెట్టాలి, ఏ దిక్కులో పెట్టాలి, ఎన్ని గేట్లు పెట్టాలి అనేటువంటి విషయాన్ని, గేట్ల యొక్క నియమాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే గృహ నిర్మాణానికి సంబంధించి సింహద్వారం ఎటువంటి ప్రాముఖ్యతను ఇస్తుందో, స్థలానికి సంబంధించి ప్రహరీ గేటు యొక్క ప్రాముఖ్యత కూడా అదేవిధంగా ఉంటుంది. అంటే గృహ నిర్మాణాన్ని రక్షించుటకు సింహద్వారము, స్థలాన్ని రక్షించుటకు ప్రహరీకి మనం పెట్టేటువంటి గేటు. అనగా ఒక మార్గము నుండి గృహములోనికి స్థలములోనికి రావుటకు గేటు నిర్మాణము చేయటం జరుగుతుంది. అసలు గేట్లు ఎక్కడ పెట్టాలి అనేటువంటిది మీరు గనక ఈ మ్యాప్ను గనక పరిశీలిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. తూర్పు సింహద్వారమైన, ఉత్తర సింహద్వారమైన, దక్షిణ సింహద్వారమైన, పడమర సింహద్వారమైనా సరే ఈ మ్యాప్ని మ్యాప్ 1 గనక మీరు గమనిస్తే తూర్పు సింహద్వారమైన, పడమర సింహద్వారమైన, ఉత్తర సింహద్వారమైన, దక్షిణ సింహద్వారమైనా సరే సింహద్వారము గనక ఉచ్చస్థానములో ఉన్నప్పుడు ఉచ్చస్థానము ఎదురుగా ప్రహరీ సంబంధించి గేటు నిర్మాణం చేసుకోవచ్చు. అంటే ఉదాహరణకి తూర్పు సింహద్వారం అనుకోండి, తూర్పు ఈశాన్యంగా కానీ మధ్య తూర్పులో కానీ ప్రహరీకి సంబంధించి ప్రహరీ గేటు నిర్మాణం చేసుకోవచ్చు. అలాగే దక్షిణానికి సంబంధించి దక్షిణం ఫేసింగ్కి సంబంధించి దక్షిణ ఆగ్నేయంలో కానీ మధ్య దక్షిణంలో కానీ ప్రహరీ గేటు నిర్మాణం చేసుకోవచ్చు. అలాగే పడమరకు సంబంధించి మధ్య పడమరలో కానీ పశ్చిమ వాయువ్యంగా కానీ గేట్లు నిర్మాణం చేసుకోవచ్చు. మరలా ఉత్తరం ఫేసింగ్కి సంబంధించి ఉత్తర ఈశాన్యంలో కానీ మధ్య ఉత్తరంలో కానీ గేట్లు నిర్మాణం చేసుకోవచ్చు. మరలా పెద్ద స్థలాలు ఉన్నప్పుడు ఆ పెద్ద స్థలాల్లో తక్కువ కొలతలతో కనుక మీరు గృహ నిర్మాణము చేస్తే ఆ గృహ నిర్మాణము చేసినటువంటి సింహద్వారాన్ని కనుక మీరు పాటించి ప్రహరీ గేటు కనుక పెట్టినట్లయితే ఆ యొక్క గేటు అశుభమైన మార్గములో నడిపిస్తుంది, అనగా నీచమైనటువంటి మార్గంలో నడిపిస్తుంది. అది శుభమైనటువంటి మార్గం కాదు, అంటే అది ఉచ్చస్థానము కాదు, నీచ స్థానము. అనగా మీరు పెద్ద స్థలం ఉంది, ఈ స్థలంలో పడమర భాగంలో దక్షిణ భాగంలో ఇంతవరకే మీరు గృహ నిర్మాణం చేశారనుకోండి, సగంలో సగం ఇంకా తక్కువలో గృహ నిర్మాణం, చిన్న స్థలమే కదా, పెద్ద స్థలము కదా, చిన్న ఇల్లు ఒకటి కడదామని చెప్పని చేసేసి ఆ గృహానికి గనక మీరు సింహద్వారం పెట్టి ఆ సింహద్వారం ఎదురుగా గనక మీరు గేటు పెట్టినట్లయితే అది నీచ స్థానం అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీచ స్థానం నడక నడవకూడదు. ఉచ్చ స్థానంలో సింహద్వారం ఉన్నప్పుడు మాత్రమే దాని ఎదురుగా గేటు పెట్టాలి తప్ప నీచ స్థానానికి వస్తున్నప్పుడు సింహద్వారము దాని ఎదురుగా గేటు పెట్టాలని వాస్తుశాస్త్రం ప్రకారం నియమం ఏమీ లేదు. మరలా కొంతమంది ఏం చేస్తుంటారంటే రెండు గేట్లు పెడుతుంటారు. ఒకటి మధ్య సింహద్వారానికి ఎదురుగా లేదా మధ్య గేటు, రెండవది తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ పడమర వాయువ్యంలో కానీ దక్షిణ ఆగ్నేయంలో కానీ పెద్ద గేటుతో పాటు చిన్న గేటు లేదా రెండు సమానమైన గేట్లు పెడుతూ ఉంటారు. అంటే ఉచ్చ స్థానంలో గేటు పెట్టడానికి అవకాశం లేనప్పుడు మాత్రమే, అంటే అవసరమైతే తప్ప రెండో గేటు పెట్టాల్సినటువంటి పని ఏమీ లేదు శాస్త్రం ప్రకారం కూడా. అంటే ఒకవేళ మీకు ఇందాక చెప్పినట్లు సింహద్వారం ఎదురుగా గనక మీరు గేటు పెట్టినట్లయితే ఆ గేటు ఆ సింహద్వారం స్థలం మొత్తానికి గనక నీచమైన స్థానంలో గనక వస్తే అప్పుడు మీరు రెండో గేటుకు సంబంధించి ఆలోచించండి, పెట్టండి, అవసరం లేదు, శాస్త్రం ప్రకారం అవసరం లేదు. లేదు మనకి కావాలి అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు, కానీ పెట్టాలి మ్యాండేటరీ అయితే ఏం కాదు. నీచమైన స్థానంలో గేటు ఉన్నప్పుడు మాత్రమే రెండో గేటు పెట్టాలి. ఉన్నటువంటి గేటు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు రెండో గేటు పెట్టాల్సినటువంటి పని ఏమీ లేదు. అలాగే సో ఈ విధంగా తూర్పు ఫేసింగ్కి సంబంధించి కానీ, దక్షిణం ఫేసింగ్కి సంబంధించి కానీ, పడమర ఫేసింగ్కి సంబంధించి కానీ, ఉత్తరం ఫేసింగ్కి సంబంధించి కానీ, మధ్యలో కానీ లేదా తూర్పు ఈశాన్యంలో కానీ, పడమరకి సంబంధించి కూడా మధ్య లేదా పడమర వాయువ్యంగా, ఉత్తరానికి సంబంధించి మధ్య ఉత్తరం లేదా తూర్పు ఉత్తర ఈశాన్యంగా, దక్షిణానికి సంబంధించి మధ్య దక్షిణం లేదా దక్షిణ ఆగ్నేయంలో గేట్లను శాస్త్రం ప్రకారం నిర్మించుకోవచ్చు. మరలా ఇది మ్యాప్ 1 లేదా స్థలం 1కి సంబంధించినటువంటి పరిస్థితి. రెండవ స్థలాన్ని గనక మీరు గమనిస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీచమైన స్థానములో ప్రహరీ గేట్లు నిర్మించి ఆ గేట్లలో గనక మీరు ప్రయాణం గనక చేస్తే, నడిస్తే ఆపదల పాలు అవ్వక తప్పదు. ఈ మ్యాప్లో గనక మీరు గమనిస్తే ఉత్తర వాయువ్యంలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ, పడమర నైరుతిలో కానీ, తూర్పు ఆగ్నేయంలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రహరీ గేట్లు రాకూడదు. అలా వచ్చి ఆ గేట్ల రూపంలో మీరు నడక సాగించకూడదు. ఇది అశుభమైనటువంటి స్థానము. కాబట్టి ఉన్నటువంటి స్థలం మొత్తానికి సంబంధించి 9 మంది నవగ్రహాలకు సంబంధించి భాగించి ఉచ్చమైన గ్రహానికి సంబంధించి ఆ స్థానంలో కనుక మీరు ప్రహరీ గేటు నిర్మాణం చేస్తే ఆ దోషము కూడా మీకు తగలదు. ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. ఉన్నటువంటి స్థలాన్ని మొత్తానికి సంబంధించి ఏ దిక్కుకైనా సరే, తూర్పు దిక్కుకైనా, దక్షిణం దిక్కుకైనా, పడమర దిక్కుకైనా, ఉత్తరం దిక్కుకైనా సరే ఎంత స్థలం ఉందో అంత స్థలాన్ని నవగ్రహాలకు భాగించి ఉచ్చమైన గ్రహానికి సంబంధించి, లేదు ఒకవేళ ఉచ్చమైన గ్రహము రాకపోతే సగం ఉచ్చగ్రహం సగం నీచగ్రహం రెండింటిని కలిపి కూడా మనం గేట్లు నిర్మాణం చేయవచ్చు. కానీ ఈ విధంగా మాత్రం మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రహరీ గేట్ల నిర్మాణం చేయకూడదు. ఈ విధంగా మనం చేసుకోవచ్చు ప్రహరీకి సంబంధించి, ప్రహరీ గేట్లకు సంబంధించి. అంటే తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టకూడదు, దక్షిణ నైరుతిలో గేట్లు పెట్టకూడదు, పశ్చిమ నైరుతిలో గేట్లు పెట్టకూడదు, ఉత్తర వాయువ్యంలో గేట్లు పెట్టకూడదు. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గమనించి గేట్లకు సంబంధించి కూడా వాస్తుశాస్త్రాన్ని పాటించి పెట్టుకొని వాటికి సంబంధించిన శుభ పరిణామాలను మీరు పొందవలసినదిగా మేము కోరుచున్నాము. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.